జై శ్రీమన్నారాయణ. మనం గత భాగాలలో చెప్పుకున్నటువంటి విషయాలను మళ్ళీ కొనసాగిస్తూ ఓ కుటుంబం అంతా ఐక్యంగా ఎలా ఉండాలి, అన్నతమ్ముల మధ్య అక్కచెల్లెళ్ళ మధ్య అనుబంధం ఎలా ఉండాలి, తల్లిదండ్రులను పిల్లలు ఎప్పుడు ఆదరించాలంటే ఏం చేయాలి, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య సత్సంబంధాలు కొనసాగాలి అంటే ఎలా ఉండాలి, కోడలు మిమ్మల్ని నిరంతరము ఒక దేవతలాగా చూసుకోవాలంటే ఎలా మీరు ప్రవర్తించాలి అనే విషయాలు మనం తెలియజేసుకోబోతున్నాము. అందుకు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి చేరవేయండి. ఒకవేళ మీ సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేయండి కూడా. మీ సూచనలే నాకు మరింత బలాన్ని ఇస్తాయి. తప్పకుండా <clears throat> comment మాత్రం చేయండి. అయితే ఎలా ఈ కుటుంబం అంతా సవ్యంగా ఉండాలి అంటే మొదటి కారణం మనకు వీళ్లకు మానవత్వం ఉందా లేదా, డబ్బులకే ప్రాధాన్యం ఇస్తారా అనే విషయాన్ని తెలుసుకుంటే కట్న కానుకల కాడ పీడిచ్చి పిండిచ్చి మాకు ఇంతే ఇవ్వాలి, ఇంత ఇస్తేనే మేము చేసుకుంటాము అని ఎవరైతే ముందు డిమాండ్ చేస్తారో వాళ్ళకు 100% మానవత్వం లేదని గుర్తుంచుకోవాలి. డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్నారంటే మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో సుఖపడదు అని మీరు బండ మీద చెక్కినట్టుగా నేను చెప్తున్నాను. అమ్మాయి నచ్చిందంటే మాకు కట్నం అవసరం లేదు, ఎంత ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకున్నా పర్వాలేదు, మాకు అమ్మాయి ఇస్తే చాలు అనేవాళ్ళు నిండు పుణ్యాత్ములు, మంచి మనసులు. మధ్య మధ్యలో మాటా ముచ్చటని మాకు బైకు కావాలి, నాకు పల్సర్ కావాలి, నాకు తులం చైన్ కావాలి, నాకు బ్రాస్లైట్ కావాలి, ఏదో నీ జాగిరున్నట్టుగా నీ తండ్రిని అడగండి. నీకేది కావాలంటే నీ తండ్రిని అడుగు కన్నందుకు. అత్తగారి మీద ఏమిటి నీ రువాబు? అలా రువాబు చేసేవాడికి ఎప్పుడూ కూడా ఎవడైతే డబ్బు కోసమైతే మరీ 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 పీడిస్తారో దయచేసి వాళ్లకు మీ అమ్మాయిని ఇవ్వకండి. అక్కడే తెలుస్తుంది వీళ్ళు మనుషులు కాదు, డబ్బు పిశాచులు, మానవత్వం లేదు అని అర్థమవుతుంది. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక మాట ఒకరికి ఆనందాన్ని ఇస్తుంది, ఒకరికి బాధ కలిగిస్తుంది. ఒకే ఒక్క మాట, అందులో ఎటువంటి తేడా ఉండదు. కానీ కొందరు సంతోషపడతారు, కొందరు బాధపడతారు. ఎట్లా అంటారా? ఒక తినరాని పదార్థం అసిద్ధం ఉంది, దాన్ని పెండ ఏదో ఇది తిను అని అనే మాట పంది ఏం చేస్తుంది? ఆహా ఎంత చక్కగా చెప్పావు, పోయి తింటా, మంచిదే, తినే చెప్పావు, ఆనందమైన ముచ్చట చెప్పావు అని పంది సంతోషపడుతుంది. అదే మాట నందికి బాధను కలిగిస్తుందండి. వారికి దానికి ఎంతో దుఃఖం వస్తుంది, నన్ను ఇలా అన్నాడేమి, ఇది తినరాని పదార్థం తినమన్నాడని. అదే పాయాసం తినండి, మంచి నీళ్ళలో ఆడుకోండి, బురదలో బొరలకూడదు, మంచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అని చెప్తే ఆ నందికి ఆనందం అనిపిస్తుంది, పందికి దుఃఖం వస్తుంది. మమ్మల్ని మురుగులో బుర్రకంటున్నాడు, బురద తినకంటున్నాడు, పెండ తినకంటున్నాడు, ఏందో పాయాసం తిను అంటున్నాడు, ఇదేంది అని ఆ పంది లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు చెప్పే ఒక మాట బాధ కలిగించవచ్చు. కాబట్టి మంచి కోరుకునే వారందరి కోసం ఈ వీడియో, చెడు ఉన్న వారి కోసం మీకు నచ్చకపోతే <clears throat> వినకండి. మంచి కావాలనుకునే వారు మాత్రమే ఈ మాటలు, ఈ వీడియో వినండి. అయితే ఈ డబ్బు కోసము, కట్నాల కోసము, పెట్టుబడుల కోసము ఎవరైతే పీడిస్తారో వాళ్ళు మొదటి రోజే వాళ్ళకు మీకు అర్థమవుతుంది, వీళ్ళు డబ్బు మనుషులు కానీ వాళ్ళు మనసున్న మనుషులు కాదు అనేటువంటి జ్ఞానాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక ఇలా పీడించి పిండించి పెళ్లి చేసుకుంటారు అమ్మాయిని. చేసుకుంటే తండ్రి మాట విని వనవాసం వెళ్ళినటువంటి రామచంద్రుణ్ణి దేవుడని మనం ఆరాధిస్తున్నాం. కానీ స్త్రీ జాతి అంతకంటే గొప్పది. తన యొక్క తల్లిదండ్రుల మాట మీద తన తల్లిదండ్రుల్ని ప్రాణాప్రాణంగా పెంచుకున్నటువంటి తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని, తన ఊరిని, స్నేహితుల్ని వదిలిపెట్టి వస్తుంది. ఆ స్త్రీ జాతి అంతటి కూడా నేను మరొక్కసారి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ త్యాగం మరవలేనిది. ఎంతమంది పురుషులు కొడుకులున్నా ఆ కొడుకులకు పెళ్లి చేసి ఇంటికి పంపించి పరాయి ఇంటికి పంచమంటే ఏ తండ్రి పంపించలేడు. ఒక కన్న తల్లిదండ్రులకు కొడుకైనా బిడ్డైనా ఒకటే. అంత ప్రేమగా పెంచుకున్నటువంటి కూతురుని తను త్యాగం చేసి పంపిస్తాడు. అలా త్యాగం చేసి వచ్చినటువంటి ఆ మహాతల్లిని, మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఆ ఇల్లాలిని ఈ వచ్చిన ఇంట్లో ఈ కట్నం ఆశించినటువంటి పిశాచాలు ఉంటాయే, అవి ఎలా తడాక చూపిస్తాయంటే, ఒక కాలువ పోయిందనుకోండి, ఒక కాలువ పోతే దొడ్డుగా నీళ్ళు పోతాయి. ఇంకొక కాలువ దానికి తీస్తే అది నీళ్లు తగ్గిపోతాయి, దానికి దీనికి అప్పుడు ఒకే వైపు ఉంది. అలా ఒక కన్న కొడుకు యొక్క ప్రేమ పెళ్ళి కాకముందు 100% అమ్మ నాన్న వైపే ఉంటుంది. కళ్ళు మూస్తే అమ్మ, కళ్ళు తెరిస్తే నాన్న, కళ్ళు ఏదైనా అమ్మ నాన్న. వాడు ఏం చేస్తాడంటే అబ్బాయి 9 గంటల వరకు 10 గంటల వరకు ఆఫీస్కో స్కూల్కో పోయేసరికి అమ్మా నా బ్రష్ ఏది అని అడుగుతాడు, అమ్మా నాకు పేస్ట్ ఏది, అమ్మా నాకు నీళ్లు తోడే, అమ్మా నాకు సబ్బు ఇవ్వు, అమ్మా డ్రాయర్ ఇవ్వు, అమ్మా బనీన్ ఇవ్వు, అమ్మా టవల్ ఇవ్వు, అమ్మా నాకు ఛాయ్ పోయు, అమ్మా నాకు టిఫిన్ పెట్టు, అమ్మా నా బట్టలు ఎక్కడున్నాయి, నా ప్యాంట్ ఎక్కడుంది, అమ్మా నా షర్ట్ ఎక్కడుంది, ఇత్యాది విషయాలు ఒక 20-30 సార్లు పొద్దున్న లేచి నుంచి అమ్మ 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 అని అడుగుతాడు. అదే పెళ్ళైన తర్వాత ఆ భార్య ఇవన్నీ స్వపరిచర్యలు చేసేసరికి పేస్ట్ ఇస్తుంది, బ్రష్ ఇస్తుంది, నీళ్ళు తోడుతుంది. అది ఏమవుతుందంటే అది సహజంగా అమ్మ అనేటువంటి పదం తగ్గిపోయి ఈమె అందిస్తున్నది కాబట్టి ఆ స్వీకరించారు. అమ్మకు ఎక్కడ లేనటువంటి కోపం వస్తుంది, అపార్థం చేసుకుంటుంది. ఇది నిన్నగాక మొన్న వచ్చింది, నా కొడుకును నాకు కాకుండా దూరం చేస్తుంది, వాడికి ఏదో మందో మన్నో పెట్టింది, వాడిని కొంగుకు కట్టుకున్నది, వాడిని పిచ్చోని చేసింది, వాడు అమ్మ అనుకుంటా ఎండు చూసారా అనేటువంటి కక్ష అనుమానంతో ఇక్కడ కనుక అపార్థం చేసుకొని అనుమానంతో ఆ కోడల మీద కక్ష పెట్టుకుంటుందండి. కక్ష పెట్టుకొని చూస్తుంది, ఇది ఎక్కడ దొరుకుతుంది, దీన్ని నలిచేద్దామా అన్నటువంటి అనుమానంతో ఉంటుంది. సహజంగా మీకు ఇంకొక విషయం తెలియజేస్తున్నా, బిడ్డైనా కొడుకైనా ఒకటే ఇద్దరికి. కానీ మీ అమ్మాయికి మీరు ఇక్కడ తేడా చూస్తారు, అమ్మాయిని ఒకలాగా అబ్బాయిని ఒకలాగా. ఎలా చూస్తారంటే అమ్మాయికి కట్నం ఇచ్చి ఇతర లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు, కానీ అబ్బాయికి మాత్రం రావాలి. అది పద్ధతి కాదు. అమ్మాయికి ఎలా బాధ్యతతో మీరు పెళ్లి చేశారో, ఆ అమ్మాయికి ఎలా చేశారో అబ్బాయికి కూడా అదే బాధ్యతతో మీ సొంత ఖర్చులతో వివాహం చేయాలి. చేసేటువంటి మీరు సమకూర్చుకోవాలి. అయితే అమ్మాయి ధనం మీదనో అమ్మాయి ఆ ఇచ్చేటువంటి కట్నకానుకలు ఆశపడకూడదు. అప్పుడు మీకు ఆత్మబలం చేకూరుతుంది, మీకు ఆత్మ గౌరవం ఉన్నట్టు. మీ ఆత్మగౌరవాన్ని మీరు నిలబెట్టుకోవాలి. అమ్మాయి సంపద కోసం, అమ్మాయి సొమ్ము కోసం ఆశపడకూడదు. మీరు అమ్మాయికి చేశారు కదా, అలాగే మీ అబ్బాయికి కూడా చేయాలి బాధ్యతగా. అలా చేసినప్పుడే మీకు ఆత్మగౌరవం ఉంటుంది. ప్రతి విషయం అమ్మాయి మీద ఆధారపడకూడదు. సరే, అట్లా ఆధారపడ్డారు, చేశారు. మీరు ఇప్పుడు పెళ్ళైన తర్వాత వాళ్ళు రాత్రి ఏదో మాట్లాడుకుంటారు, సహజం అది. రాత్రి బాగా ఆలస్యంగా పడుకుంటే తెల్లారి లేవడానికి వాళ్ళు లేవలేకపోతారు. అయినా ఈ రోజులలో పిల్లల్ని 8, 9, 10 గాంధీ మీ తల్లిదండ్రులు లేపట్లేదు. నీ కొడుకుగా అదే అలవాటు చేశావు, అక్కడ ఆ అమ్మాయికి అదే అలవాటు చేశారు. అదే వాళ్ళు అలాగే పొద్దెక్కి లేచారనుకుందాం. ఈ పెద్దవాళ్ళు సహజంగా చీకట్లో లేవడం అలవాటు ఉందనుకో, వీళ్ళకి ఏం పని ఉండదు, లేస్తారు. లేచిన తర్వాత పక్కకు ఊడి చల్లుతుంటే ఈ పక్కకున్నటువంటి వాళ్ళు, ఏమమ్మా, ఏం వదినమ్మ గారు, మీ పెళ్ళైనాక నువ్వే ఈ పనులు చేస్తావు, ఊడి చల్లుతావు, పెళ్ళి కాకముందు నువ్వే చేస్తావు, పెళ్ళైన తర్వాత నువ్వేనా, నీ కోడలు ఇంకా లేవలేదా ఏంది అంటే, ఈమె సలసల సలసల మసులుతున్నటువంటి పెనిల్లాగా ఉంటుంది, నా కొడుకును కొంగు కట్టుకున్నది, నా కొడుకును మార్చేసింది అనేటువంటి ఆవేదనతోటి, ఏం చెప్పుడు వదినమ్మా, పొద్దెక్కదనక లేస్తలేదు, 8 ఐదనక వంటాంది, ఓ 9 ఎక్క లేచుడు, దానికి ఏం చెప్పుడు, నా కొడుకును పిచ్చోని చేసింది, నా కొడుకు మాట వినకుండా చేసింది, నా కొడుకును ఓరుస్తలేదు, వాడిని ఇట్లా కొంగు కట్టుకుంది అనేటువంటి అనుమానం విషయాలన్నీ చెప్తుంది. ఒక ఊడిస్తే దుమ్ము పోతలేదు చూడగో, ఒక బోళ్ళు దోమితే ఎట్లా పడితే ఎట్లా వేరుకోతే గది దానికి బుద్ధి చెప్పొద్దా దాన్ని అయ్యవా ఇదే నా పెంపకం, గిట్లనే చేస్తారా, మేము అట్టే తెలియక బొందల పడ్డాం, పొల్లు ఏదో మంచిగున్నదని చేసుకున్నాం, ఏదో కట్నం వస్తుందని చేసుకున్నాం, కానీ గింత దిక్కువల్ల అమ్మాయి అని మాకు తెలియదని ఆ పక్క ఆమెకు చెప్తుంది. ఆ పక్క ఆమె దాని కింద అంత మసాలా రాసి మళ్ళీ కోడలు చెప్తుంది, మీ అత్తమ్మ నిన్ను గిట్లా అంటున్నది. ఆమెకు ప్రతి ఇల్లాలకి ఆడదానికి పెళ్ళైన మొదట్లో 95% తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, 5% మాత్రమే భర్త మీద ప్రేమ ఉంటుంది, అత్తగారి మీద ఉండదు. ప్రతి భర్తకి కూడా పెళ్ళై అబ్బాయికి కూడా పెళ్ళైనాక 95% అమ్మ నాన్న మీద ప్రేమ ఉంటుంది, 5% భార్య మీద ఉంటుంది. ఆ సమయంలో ఈ అత్త అంటే ఎవరు, ఈ ఆడబిడ్డ అంటే ఎవరు ఆమెకు తెలియదు, కొత్త లోకంలో వచ్చింది కాబట్టి ఈ భర్త మీదనే అంతంత ప్రేమ ఉన్న అమ్మాయికి ఈ అత్త సూటిపోటి మాటలు అనడము, పక్క వాళ్ళకి చెప్పడం, మన సంసారంలో విషయాలు బయట వాళ్ళకి చెప్పడం వల్ల ఆమె మళ్ళీ ఈమెకి చెప్పడం వల్ల ఈమె చాలా బాధకు గురవుతుంది. ఏమండి మీ అమ్మ అందరికి చెప్తున్నదంటే, ఈ అమ్మ మీద ఆ నాన్న మీద పిచ్చున్న ఈ మహానుభావుడు భార్య చెప్పిన మాట అరణ్య రోదన వినడు, పట్టించుకోడు. మా అమ్మ అట్లాంటిది కాదు, మా అమ్మ చాలా మంచిది, నువ్వు ఊరికేనే మా అమ్మ మీద ఓరకుండా చెప్తాను అని చెప్తాడు. చెప్పేవారికి ఈయనేమో నమ్మడు, ఆమెమో బాధకు గురవుతుంటుంది. ఈ బాధకు గురైనటువంటి వ్యక్తి పాప కళ్ళు మూస్తే కళ్ళు తెరిస్తే అమ్మ అమ్మ నాన్న వాళ్ళు కనబడిస్తారు. ఊరికి ఎప్పుడు పోవాలి, ఎప్పుడు పోవాలి, ఎప్పుడు పోవాలి ఉంటుంది. ఓ వారం రోజులకు 10 రోజులకు పోతా అంటే మొన్ననే వస్తే భర్త ఏమన్నాడు, పొమ్మంటాడు. కానీ ఈ అత్తకు బల్బు బాగా ఎక్కువ ఉండి, నువ్వు మొన్ననే పోతివి, ఇప్పుడే ఎందుకు పోవుడు, అప్పుడే పోతావా? పోయిన 2 రోజులకు ఫోన్లు ఆడబిడ్డలు అత్తలు, ఏమైంది రావు, ఇంకెన్ని రోజులు ఉంటావు అని ఆ రకంగా టార్చర్ పెట్టి తొందరగా రప్పిస్తారు. మళ్ళీ ఏదో పోదామన్నప్పుడు మళ్ళీ మొన్ననే పోయిన భర్తనేమో పోవడానికి ఆ పర్మిషన్ ఇస్తాడు, ఈ అత్త ఆడబిడ్డకేమో వీళ్ళు మాత్రం ఊరవకుండా చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయికి ఈ అత్త మీద మామ మీద దాన్ని ఏమో వ్యతిరేక భావన ఏర్పడుతూ ఉంటుంది. అలా నన్ను ఓరుస్తలేదు, నన్ను ఈ రకంగా కష్టపెడుతుంది అనేటువంటి చెడు భావన మైండ్లో ఆమెకు కుదురుతుంది. దయచేసి తల్లిదండ్రులారా, మీరు ఎక్కిన కొమ్మను నరుక్కోకండి. చాలామంది ఎక్కిన కొమ్మను నరుక్కుంటున్నారు. మీకు చేతగాని అవస్థలో కొడుకు కోడలే దిక్కు. ఆ విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు మా దగ్గర ధనం ఉంది, మా దగ్గర బలం ఉంది, మా దగ్గర ఇది ఉంది అనేటువంటిది కొడుకును కోడల్ని చాలా హింసలకు గురి చేస్తున్నారు. వాళ్ళు బాధపడి చివరి స్థానంలో మీకు భోజనం పెడతలేరు, మిమ్మల్ని ఆదరిస్తలేరంటే దానికి కారణము 100కు 100కు 100% మీరే, మీ పెంపకమే. మీరు తయారు చేసినటువంటి కారు నాణ్యత లేదంటే మీరే లోపం. ఒకవేళ మీరు మీకు ఇక్కడ 2 పాయింట్లు గుర్తుంచుకోవాలి. ఒక కొడుకు కోడలు తల్లిదండ్రుల్ని ఆదరిస్తలేరు అంటే మీరంటే అసహ్యం కలుగుతుంది వాళ్లకు, మీరంటే ఇష్టం లేదు వాళ్లకు, వాళ్ళకు మీరంటే ఇబ్బంది కలిగే మనసులో ఏదో బాధ ఉంది, అందుకోసం మిమ్మల్ని ఆదరించట్లేదు. మీరు ఒకసారి కూర్చొని మాట్లాడుకోవాలి కుటుంబ సభ్యులు, నా వల్ల నీకేమైనా ఇబ్బంది జరుగుతుందా, నా ప్రవర్తనలో నీకేమైనా కష్టం కలుగుతుందా, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే ఆమె కోడలు కానీ కొడుకు కానీ చెప్తాడు. అలా ఏ ఒక్కరు కూడా కూర్చొని మాట్లాడడానికి ఇష్టపడరండి. నేను చేసేది నేనే చేస్తాను, నువ్వు చేసేది నువ్వే చేయి. అట్లా అపనమ్మకంతో, అవమానంతో, ఈ అనుమానంతో కొడుకును కోడలను వేధిస్తూ ఉంటారు. ఈ అబ్బాయి ఇటు భార్య చెప్పింది వినాలా, అమ్మ చెప్పింది వినాలా అనేటువంటి ఒక సందిగ్ధంలో పడతాడు. సమస్త కొడుకులకు చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా వినండి. అమ్మ మాట వినాలా, భార్య మాట వినాలా అనే వారికి ఈ మాట వినండి. ఎవరు చెప్పే దాంట్లో న్యాయం ఉందో, ఎవరు చెప్పే దాంట్లో కొంచెపుతనం లేదో, ఎవరు చెప్పే దాంట్లో స్వార్థం లేదో, ఎవరు చెప్పే దాంట్లో న్యాయం ఉందో వాళ్ళ మాటే వినండి. మీ అమ్మ చెప్పే మాటల్లో దుర్మార్గం ఉంటే వినవలసిన అవసరం లేదు. నీ భార్య చెప్పే మాటల్లో దుర్మార్గం ఉంటే వినవలసిన అవసరం లేదు. ఎవరు చెప్పినా న్యాయబద్ధంగా చెప్పే మాటనే వినండి. ఎందుకు దుర్మార్గాన్ని ఖండించాల్సిందే. తల్లైనా, తండ్రైనా, భార్య అయినా, నువ్వైనా, నీవు దగ్గర కూడా దుర్మార్గం ఉండకూడదు. కాబట్టి దుర్మార్గం బాటను మీరు ప్రోత్సహించవద్దు ఎవరు మాట్లాడినా. కాబట్టి ఇలా చేస్తే కుటుంబాలు, మీ కోడళ్ళకు ఒక జాగ్రత్త. ప్రతి పనిని ఆడదానికి ఆడదే శత్రువు, ఇంకెవరు కాదు. ఒక ఆడది చేసే పనిని ఇంకొక ఆడది ఓర్వదు. అలా నీ కొడుకు కొంగు కట్టుకున్నావని, మందు పెట్టినావనే పిచ్చిలో ఉన్నటువంటి మీ అత్త నువ్వు ఏ పని చేసినా ఓర్వద్దనేటువంటి నీ కక్షతోటి ఉంటుంది. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకు మీ ఇంట్లో ఛాయ్ చేసే విధానం ఉందనుకో, వంట చేసే విధానం అనుకో, మీకు అన్నం మెత్తగా ఉండాలి, వాళ్ళకి పొడి పొడిగా ఉండాలి. ఈ అన్నం ఎట్లా వండాలి అత్తమ్మ అని అడగాలని మీకు సిగ్గు అనిపిస్తుంది. అయ్యో ఈ అన్నం వండరాదా అని అడగకుండా పెడతారు. అక్కడ అత్తేం కాచుకు కూర్చుంటుంది, ఇది ఏ తప్పు చేస్తుందో దీన్ని బొంద పెడతా అని మీ అత్త చూసుకుంటుంటుంది. మీరు ఆదర బాదర అన్నం పెడతారు. కూర కప్పు తక్కువ అయితే ఒక కప్పు ఎక్కువ అవుతుంది, నీళ్ళు ఎక్కువ అవ్వచ్చు. గిట్ల వండుతారా ముద్ద ముద్ద, ఇదేమన్నం బయట వాడే ఒక నీకు మీ అమ్మ నాన్న వంట చేసి నేర్పద్దా? ఒక ఛాయ్ పెట్టారనుకో, ఆ ఛాయను కూడా ఓర్వదు. ఇట్లా మీరు ఏం చేయాలంటే ప్రతీదీ అత్తను అడగాలి. అత్తమ్మ నీళ్ళు ఎన్ని పోయాలి, బియ్యం ఎన్ని పెట్టాలి, ఛాయ్ ఎలా చేయాలి, గది కూడా తెలియదా అంటది. మా ఇంట్లో చేసే పద్ధతి వేరు, మేము వేరేలా చేసుకునేవాళ్ళం. మీ ఇంట్లో ఏదో చెప్పండి. మా ఇంటి పేరు మారింది, నాకు అక్కడ అలవాట్లు కూడా మారినాయి. ఇక్కడికి వచ్చాను కాబట్టి మీ అలవాట్లను మీ కట్టుబాట్లను నేను నడుచుకుంటాను. మీ ఇంట్లో ఛాయ్ ఎలా వేయండి చెప్పండి, కూర ఎలా చేయాలి, కారం ఎంత వేయాలి, ప్రతీదీ ఆమె నెత్తిన ఆమె చెయ్యి పెడితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అది ఏం జరిగినా కానీ. కానీ కొంతమంది దుర్మార్గం అత్తలు ఉంటారండి. అడిగినా కానీ ఎంత బియ్యం ఎటువంటి అత్తమ్మ అంటే 5 కప్పులు పెట్టుకున్నాను. 5 కప్పులు పెడితే ఆ రోజు కూర ఏదో రుచిగా కుదిరింది అనుకోండి, 4 ముద్దలు నపరొక ముద్ద ఎక్కువ తింటే ఆ అమ్మాయికి తక్కువ పడుతుంది. తక్కువ పడితే ఆ తక్కువ అరకడుపుకు తిని బలయ్యేది ఆ కోడలే. అయ్యో నిన్న నేను అన్నం సరిపోలేదు అని ఆమె ఒక కప్పు ఎక్కువ పెట్టింది అనుకోండి, అన్నం మిగిలింది, ఇంతగానో ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని కొంచెపడే అత్తలు కూడా ఉంటారు. ఆ చలనం మిగిలితే ఇగో మామయ్యకైతే పెట్టకు అరగది, నాకైతే అసలే వద్దు అరగ, నేను నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, మరి భర్తకు పెట్టలేదు, మళ్ళీ ఆ చలనం తిని చచ్చేది కోడలే.
వీళ్ళు దుర్మార్గమైన కుటుంబం అన్నట్టు. కష్టమైనా అందరు పంచుకోవాలి, సుఖమైనా అందరు పంచుకోవాలి, ఆ మిగిలిందైనా అందరు సమంగా తినాలి, తగిలినా అందరు సమంగా భరించాలి. అది మానవత్వం ఉన్నటువంటి కుటుంబము. రాక్షసత్వం ఉంటే అన్ని కోడల మీదనే రుద్దడం, ఇలా ఉంటారు. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా వహించండి, ప్రతీదీ అత్తల్ని అడిగి నేర్చుకోండి. అయితే మంచిగా నడుచుకోవాల్సినటువంటి విధానం ఏమంటే, అత్తలకు చెప్తున్నాను, ఏది ఒక ఎంబీబీఎస్ డాక్టర్ చేసినా, ఎస్ఐ చేసినా, ఏ జాబ్ చేసినా సడన్గా వచ్చి పని చేయమంటే చేయలేరు ఎవరు. వాళ్ళకు ఒక తర్పిదు అంటే ట్రైనింగ్ ఇవ్వాలి, ఇస్తేనే ఆ పనిలో వాళ్ళు నిపుణత చెందుతారు. డాక్టర్ కూడా 5 సంవత్సరాలు చేసినాక 6వ సంవత్సరం అప్రెంటిస్ చేయమంటారు. ఎస్ఐ కూడా మళ్ళీ మళ్ళీ అప్రెంటిస్ చేస్తారు. వాళ్ళకి అందరికీ ఉంటాయి. కానీ ఈ కోడలు అనే పోస్టు ఆడదానికి తెలియదు, అది కొత్త ఉద్యోగం. ఇన్ని రోజులు కూతురు అనే ఉద్యోగంలో ఉంది, ఇప్పుడు వచ్చేది కొత్త జాగా, కొత్త స్థలము, కొత్త ఉద్యోగం, ఇది కోడలు అనే ఉద్యోగం. ఆ ఉద్యోగంలో వచ్చిన అమ్మాయిని నువ్వు అప్పుడే రాచరంపాన పెట్టి ఇది చేయలేదు అది చేయలేదు ఆమెకు తెలియదు. మర్యాదగా నేర్పుకోవాలి. ఊడిస్తే తప్పు తీయడము, బోళ్ళు కడిగితే తప్పు తీయడం, ఇది కాదు. అమ్మ సరైన పద్ధతి చెప్తాను వినండి. ఊడిస్తే తల్లి నువ్వు కొత్త కోడలివి, ఇప్పుడే ఊడవకురమ్మా, నువ్వు చదువుకో, ఇంకా భాగవతం చదువు, భారతం చదువు, రామాయణం చదువు. నువ్వు ఇన్ని రోజులు ఏదో ఏదో చదువు అని నీ చదువులో దాంట్లో తీరిక లేకుండా ఉన్నావు, ఈ పురాణాలు తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు ఈ తెలుసుకోని ఆమెకు ఒక భగవద్గీత లాంటి గ్రంథాలు చదివించి ఇచ్చి మీరు ఆ పనులను మీరు అడ్డుకుంటే, ఆమె బోళ్ళు తోముతున్న వద్దు బిడ్డ ఇప్పుడు నువ్వు తోమకంటే ఆమెకు మీ గుండెలో గుడి కడుతుందండి. మా అత్త ఎంత మంచిదమ్మా, నన్ను ఏ పని ముట్టుకొని ఇవ్వట్లేదు, నాకు ఇట్లా అడ్డుకుంటుందమ్మా, నన్ను కన్న కూతురులాగా చూసుకుంటుంది అమ్మా, నీకంటే బాగా చూసుకుంటుంది అమ్మా అని ఆమె నిన్ను ఒక అత్తను దేవతలాగా చూసుకుంటుంది. ఆమె హృదయంలో నీకు స్థానాన్ని కల్పిస్తుంది. అలా కాకుండా రాచినంపాన పెడితే మీ అవస్థలో మీకు నీళ్లు కూడా పోయేదు, మీరు గుర్తుపెట్టుకోండి. కోడళ్ళని ఎంత అవమానించి, అనుమానించి, అసమానతతో నిర్బంధించి మీరు బాధ పెడతారో చివరి వివాహ అవస్థలో మీకు వాళ్ళు మిమ్మల్ని ఆదరించరు. అది ఫస్ట్ గుర్తుంచుకోండి. ఎక్కిన కొమ్మను నరుక్కోకూడదు. మీరు ఇప్పుడు కొమ్మను ఎక్కారంటే కొడుకు కోడలనే కొమ్మ మీద ఉంటారు, దాన్ని నరుక్కుంటున్నారు. నరుక్కుని కింద పడి మా కోడలు ఆదరిస్తలేదు, కొడుకు ఆదరిస్తలేదు. తల్లిదండ్రులను ఆదరించకపోతే రెండే కారణాలు చెప్తాను నేను. ఒకటి, మీ ప్రవర్తన వాళ్లకు అసహ్యం కలిగించేలాగా ఉండడం, వాళ్ళు మిమ్మల్ని నిరాదరిస్తున్నారు. లేదంటే మీ పెంపకం బాగుండకపోవడం, మీరు అలా తయారు చేశారు ఒక వస్తువుని, అది నాణ్యత లేదంటే మీ తయారీదారుది లోపం. నీ కొడుకు అలాంటి మోరల్ వాల్యూస్, అలాంటి కనీస విలువలు కూడా తల్లిదండ్రులు గౌరవించే విలువలు లేకుండా చిన్నప్పటి నుంచి విచ్చలవిడిగా అతి గారాబంతో మీరు అలా పెంచితే మిమ్మల్ని చూస్తారు. అయితే ఇక్కడ కోడళ్ళారా, ఈ మంచిగా చూసుకునే అత్తలని మీరు మంచిగా చూసుకోండి. వాళ్ళకు మీ యొక్క లోపాలు కూర్చొని ఒకసారి కుటుంబంలో చర్చించుకోండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒకళ్ళకు లోపాలు ఒకళ్ళు లేదు ఇలా ఎలా ఇబ్బంది జరుగుతుందో సవ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు మీ భర్తలేమో మీ మాట వినరు, మీ అత్త మిమ్మల్ని కష్టపెడుతుంది. అలాంటప్పుడు ఆ భర్త బయటికి వెళ్ళంగానే, కొడుకు బయటికి వెళ్ళంగానే చూటిపోటి మాటలు అంటూ ఉంటారు అత్తలు. ఈ కొడుకులకు వచ్చి చెప్తే వీళ్ళు వినరు. అలాంటి వారి కోసం మీకు ఒక చక్కని సూచన చెప్తాను. ఈ రోజుల్లో టెక్నాలజీ ఉపయోగించుకోండి. మిమ్మల్ని అంటుంటే మీరు రికార్డ్ చేయండి మీ సెల్లో. మీరు చెప్తే మీ భర్త వినడు, ఎక్కి చెప్తున్నాం మా అమ్మ మీద అని. ఆ రికార్డును యాజ్ it ఈజ్గా వినిపిస్తే వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది, మీ తల్లి ఇలా అన్నది, నువ్వు పోయిన తర్వాత ఇలా అంటుందని. అదొకటి ఉపయోగించుకోండి. రెండోది, ఒక వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది, దానికి ఎదురుగా మనం ప్రవహించాలంటే మన వల్ల కాదు. ఆ ప్రవాహానికి ఎదురు పోకూడదు. ప్రవాహానికి కొట్టుకొని పోయి ఎక్కడో నీకు ఒక ఆధారం దొరుకుతుంది, ఏదో ఒక చెట్టు ఏరో ఏదో కొమ్మో మండో దొరుకుతుంది, అప్పుడు నువ్వు రక్షించబడతావు. అలాగే ఈ అత్తగారింట్లో నీకు అందరూ వ్యతిరేకంగా పనిచేస్తున్న, నీ భర్త అత్త అందరూ ఆడపడుచులు వ్యతిరేకంగా పనిచేస్తున్న తరుణంలో నువ్వు వాళ్ళకి ఎదురు నువ్వు న్యాయంగా పోతే నీకు అక్కడ రక్షణ దొరకదు. ఆ వాళ్ళకు అనుగుణంగానే నువ్వు ప్రవాహానికి ఎదురుపోకుండా వాళ్ళకు ఉల్టా చేయాలి. మీరు ఎలా చేయాలనేటి నాకు ఒక్కసారి కావలసిన వాళ్ళు కామెంట్ రూపంలో పెడితే, మీ నెంబర్ పెట్టినా మీకు పెడితే, ఎందుకంటే నేను చెప్పే సలహాల వల్ల అత్తలు బాగా హుషారవుతారు. కాబట్టి మీకు చక్కటి సలహా ఇస్తాను. రెండోది, ఒక దాని దారి ఇరుకుగా ఉంది, పోతూ ఉంటే ఇరుకుగా ఉంది, పోతూ ఉంటే ఇరుకుగా ఉంది, పోతూ ఉంటే ఇరుకుగా ఉంది, అందులో వాహనం వెళ్ళదండి. కాబట్టి మనం ముందరి కూడా మూర్ఖత్వం, వెనుకకు రావాలి. మీ ప్రవర్తన ఇంకా అలాగే కొనసాగిస్తుంటే మీ అత్తమామల దగ్గర మీ కొనసాగదు. ఇబ్బందులు, కుటుంబంలో వెడబాటు, చిచ్చులు, గొడవలు వస్తాయి. దానికి అనుగుణంగా మనకు వెనుకకు రావాలి. వెనుకకు వచ్చి మన మార్గాన్ని మార్చుకోవాలి. అలా మీ ఇంట్లో మీ ప్రవర్తన వాళ్ళ ఇంట్లో నడవట్లేదంటే దానికి అనుగుణంగా మీరు రివర్స్ రావాలి, వాళ్ళ దారిలో వాళ్ళు రావాలి. ఎలా రావాలి, వాళ్ళకు ఎలా చెక్కు పెట్టాలి, వాళ్ళని ఎలా తోవకు తేవాలి అనే వాళ్ళు నాకు ఒకసారి కామెంట్ పెట్టండి, మీకు తెలియజేస్తాను. అలాగే మీరు ఎప్పుడు కూడా వచ్చిన కన్న కూతురును లాగా పెళ్ళి, ఇక్కడ ఇంకొకటి ఇబ్బందికర విషయం ఏం చేస్తున్నారంటే, పెళ్ళైన వాళ్ళని కొడుకుని ఒకలాగా, పెళ్ళి కాని కొడుకుని ఒకలాగా చూసి పక్షపాత ధోరణి, వీడిని ఒకలాగా పెళ్ళైన అనుమానంతో వాడిని దూరం చేస్తూ, పెళ్ళి కాని వాడిని దగ్గరికి తీస్తూ, వీడి మీద ఆప్యాయత ఒలకబోస్తూ, వాడిని అవమానిస్తూ అనుమానిస్తూ మీరు దూరం చేసుకుంటున్నారు. కుటుంబాల్లో గొడవలకు చిచ్చులు కారణం రేపడానికి కారణం, ప్రధాన కారణము తల్లిదండ్రులే. మీ కోడల ప్రవర్తన బాగా లేదనుకో, వాళ్ళ తల్లిదండ్రుల ప్రవర్తన, వాళ్ళ పెంపకం బాగాలేక మీ కోడల్ని అలా తయారు చేశారు. ఆమెకు మంచి విలువలు నేర్పండి. వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి సామరస్యంగా మాట్లాడండి.
అలా మాట్లాడకపోతే నేను మొదలే చెప్పాను, పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడే మంచి సంబంధం కుదుర్చుకోవాలి. డబ్బు పిచ్చితోటి, కట్నాల పిచ్చితోటి, పెట్టుబడుల పిచ్చితోటి మీరు పడితే మీ బతి అధోగతి పాలే. కాబట్టి అవి కాకుండా ఎలా నడుచుకోవాలో నేను ముందు వీడియోలో చెప్పాను. అలా ఒప్పందం చేసుకుంటూ మంచి అమ్మాయిని ఎన్నుకొని మీరు వచ్చిన అమ్మాయిని ఒక దేవతలాగా చూసుకొని మీ ఇంట్లో వివరాలు ఇలా చెప్పుకుంటూ మీరు నడిస్తే కనుక మీకు చక్కటి సవ్యమైన కుటుంబం ఉంటుంది. అసమానతలు, అపార్థాలు, తర్వాత పక్షపాతం, ఒకళ్ళను ఒకలాగా, బిడ్డను ఒకలాగా, కొడుకును ఒకలాగా, బిడ్డ పిల్లల్ని ఒకలాగా, కొడుకు పిల్లల్ని ఒకలాగా, ఎక్కడ చూసినా అది కొడుకు పిల్లల్ని ఒకలాగా చూస్తారు, బిడ్డ పిల్లల్ని ఒకలాగా చూస్తారు, బిడ్డను ఒకలాగా చూస్తారు, కోడళ్ళు ఒకలాగా చూస్తారు. వాళ్ళకు బాగా మీ మీద ఏమైతుందంటే అసహ్యం కలుగుతుంది. మీ ప్రవర్తన వల్ల వాళ్ళు ఇబ్బందికి గురవుతూ ఉంటారు. అలా అయ్యి మిమ్మల్ని అసహ్యించుకునేటువంటి అవకాశాలున్నాయి. దయచేసి మీరు అందరూ కూడా సమానంగా చూడండి. కొడుకును బిడ్డను, కొడుకు పిల్లల్ని బిడ్డ పిల్లల్ని చూసి వాళ్ళు మీరు ఎలా నడుచుకోవాలో మీరు నడిచి వాళ్ళని నడిపించండి. మీరు ముందు తప్పు చేస్తే వాళ్ళు తప్పు చేయడానికి అవకాశాలు ఉంటాయి. పెద్దవాళ్ళే తప్పు చేసి చిన్నవాళ్ళని అనకండి. కాబట్టి దయచేసి ఆధ్యాత్మిక మార్గంలో, న్యాయ మార్గంలో మరొక్కసారి చెప్తున్నాను, తల్లి మాట వినాలా భార్య మాట వినాలా అనే కొడుకులకు ఎవరి మాటలో న్యాయం ఉంది, ఎవరి మాటలో ధర్మం ఉందో, ఎవరిది కుటుంబ హితమో, ఎవరిది ధర్మహితమో, సమాజ హితమో వారి మాటనే వినండి. దుర్మార్గం చెప్పేవాళ్ళు ఎవరైనా సరే, సాడీలు చెప్పేవారు ఎవరైనా సరే వాళ్ళ మాట వినవద్దు. మీరు న్యాయంగా నడుచుకోండి. అందరూ ఐకమత్యంతో సామరస్యంగా సత్కుటుంబంతో జీవించాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.